హాయ్, హలో, నమస్తే, welcome back to my channel WeAre3 Talks. నేను మీ అదితి. ఈరోజు ఇంకో రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. టేస్టీగా ఈజీగా చేసుకునే recipe veg manchurian. First cabbage తీసుకొని సన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే మనం క్యారెట్ కూడా తీసుకొని సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 2 కప్స్ ఆఫ్ క్యాబేజ్కి 3/4 కప్ ఆఫ్ క్యారెట్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 టీ స్పూన్స్ ఆఫ్ కారం, రుచికి సరిపడా సాల్ట్, 1 టీ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1/4 టీ స్పూన్ ఆఫ్ మిరియాల పొడి వేసి ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. స్క్వీజ్ చేస్తున్నట్టు కలపాలి. అప్పుడు మనం క్యాబేజ్ నుండి వాటర్ రిలీజ్ అవుతాయి. ఇందులో 3 teaspoons of cornflour, 3 teaspoons of మైదా పిండి వేసుకోవాలి. మైదా పిండి, కార్న్ఫ్లోర్ 2 ఈక్వల్ క్వాంటిటీస్లలో ఉండాలి. ఇందులో ఎలాంటి వాటర్ యూజ్ చేయకండి. క్యాబేజ్లో నుంచి రిలీజ్ అయిన వాటర్తోనే మనకు ముద్దలాగా ఫామ్ అయిపోతుంది. ఇలా చేసుకున్న తర్వాత మీడియం సైజులో బాల్ షేప్లో చేసేసుకోండి. మరి పెద్దగా చేసుకుంటే లోపల కుక్ అవ్వదు సరిగ్గా, అందుకే మీడియం సైజులో చేసుకుంటే పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఒక్కొక్కటిగా బాల్స్ అన్ని చేసి మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇలా అన్ని బాల్స్ చేసి పక్కన పెట్టేసుకొని ఒకటేసారి మీరు ఫ్రై చేసేసుకోండి. ఇక్కడ కడాయి తీసుకొని కడాయిలో మనకు ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక్కొక్క బాల్ వేసుకుంటూ మీడియం టు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే లోపల సరిగ్గా కుక్ అవ్వదు, అందుకే మీడియం టు లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఈవెన్గా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకొక సైడ్ తిప్పి ఫ్రై చేసి రెడ్ కలర్లో అయ్యేసరికి తీసి పక్కన పెట్టేసుకోవాలి. మరొక బౌల్ పెట్టి మరొక బౌల్లో 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత 3 పచ్చిమిరపకాయలు, సన్నగా తరిగి పెట్టుకున్న 1 మీడియం సైజ్ ఆనియన్ వేసేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ 1 టీ స్పూన్ ఆఫ్ కార్న్ఫ్లోర్ తీసుకొని అందులో వాటర్ వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ 1 teaspoon of soya sauce, 1 teaspoon of red chilli sauce, 1 teaspoon of tomato sauce, 1 teaspoon of green chilli sauce వేసి కలిపేసుకోవాలి. ఇక్కడ మనం కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ని వేసేయాలి. 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న మంచూరియా బాల్స్ వేసేసుకోవాలి. 1/4 టీ స్పూన్ ఆఫ్ షుగర్ వేసుకోవాలి. ఇవి ఒకసారి పర్ఫెక్ట్గా కలిపి 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత మనకు వేడి వేడి మంచూరియా రెడీ అయిపోతుంది. మన పిల్లలకి ఇది తీసుకెళ్ళి, మన పెద్దవాళ్ళకైనా సరే తీసుకెళ్ళి ఇస్తే చాలు, 2 మినిట్స్లో మన ప్లేట్ మొత్తం ఖాళీ అయిపోతుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీ ఫ్యామిలీ కూడా ఎంజాయ్ చేయండి. రెసిపీ చేసుకొని మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. WeAre3 Talks.
Bye. నేను కూడా మొత్తం ప్లేట్ ఖాళీ చేశాను. మీ ఇంట్లో కూడా ట్రై చేసి నచ్చితే కామెంట్.